Welcome to my channel Vijaya kotayya Vlogs. నేనైతే బాగున్నానండి, మీరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే నేనైతే పచ్చి పులుసు ముద్దపప్పు ఎలా చేయాలనేది మీకైతే చూపిస్తానండి. ముద్దపప్పు ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాను. పచ్చి పులుసు ఎలా చేయాలో వాటికి కావాల్సిన పదార్థాలు ఏందో మీకైతే చూపిస్తాను, మీరైతే చూసేయండి. కావాల్సిన పదార్థాలు ఫ్రెండ్స్, ఇదిగోండి కొంచెం బెల్లం, ఉల్లిపాయలు 2, ఒక పచ్చిమిరపకాయ, చింతపండు అయితే నేను నానబెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ చింతపండు పులుసు తీసుకొని అయితే దీనిలో అయితే పోసుకోవాలన్నమాట. ఇంకా ఉప్పు, కొంచెం అయితే కారం, ఇంకా వీటికైతే ఇంకేం అవసరం లేదండి. నూనె, తాలింపు అట్లాంటివి ఏం అవసరం లేదు. ఇదిగోండి ఇక్కడ ఆల్రెడీ నేనైతే ముద్దపప్పు ఉడికించుకున్నాను. ఇప్పుడే స్టవ్ అయితే ఆఫ్ చేశాను. ఇదైతే ఎనుపుకోవాలి. ఇప్పుడైతే ఎలా చేసుకోవాలనేది మీకైతే చూపించేసా ఫ్రెండ్స్. వీడియో అయితే కంటిన్యూ చేస్తా, మీరైతే చూసేయండి. నేనైతే చింతపండు రసం అయితే తీసుకున్నాను మొత్తం అయితే. ఇప్పుడైతే దీనిలో ఉల్లిపాయలు వేసేసుకోవాలండి. ఇదిగోండి బెల్లం తీసుకున్నాను కదా, ఈ బెల్లం కూడా వేసుకోవాలి. మీకు ఇంకొంచెం తీపి కావాలంటే వేసుకోవచ్చండి, నేనైతే కొంచెం వేసుకున్నాను. ఇదిగోండి ఉప్పు అయితే ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. ఇదిగోండి కొంచెం అయితే కారం అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇది మొత్తం అయితే చేత్తో అయితే ఇట్లా పిసకాలండి. ఇదిగోండి ఇలా ఉంది కదా, ఇలా అయితే పిసకాలన్నమాట. ఇదైతే చేత్తో ఇట్లా అయితే పిసకాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, మొత్తం బెల్లం ఇదంతా మ్యాష్ చేసేయాలన్నమాట చేత్తో. చక్కగా ఇలా అయితే పిసకాలన్నమాట ఫ్రెండ్స్. ఇదైతే మొత్తం అయితే చేత్తో అయితే నేనైతే పిసికానండి, అయిపోయింది. ఇదైతే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి పచ్చి పులుసు, చాలా టేస్టీగా కూడా ఉండిద్ది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. చాలా సింపుల్ ఫ్రెండ్స్, దీనిలో ఇంకేం అవసరం లేదు. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం బెల్లం, కొంచెం ఉప్పు, కొంచెం అయితే కారం, అన్నీ మన ఇంట్లో ఉండేయే కదా ఫ్రెండ్స్. కూరగాయలు లేనప్పుడు ఇలా అయితే ఈజీగా అయితే చేసుకోవచ్చు. దీనికి నూనె కూడా అవసరం లేదు, తాలింపు వేయాల్సిన అవసరం కూడా లేదండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా అయితే ఉండిద్ది. ఇదిగోండి పచ్చి పులుసు. ఇప్పుడైతే పప్పు ఎనుపుకుందాం మనం. ఇంక ఇదైతే అయిపోయిందండి, ఇది పక్కన పెట్టుకుందాం, పప్పు అయితే ఎనుపుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి పప్పు కూడా ఎనిపేసాను నేను. ఈ పచ్చి పులుసు, ఈ ముద్దపప్పు కాంబినేషన్ అనమాట. దీనిలోకి ఈ ముద్దపప్పు కాంబినేషన్ అనండి, చాలా బాగుంటుంది. ఈ రెండు అయితే అయిపోయినాయి. పప్పు కూడా ఎనిపేసుకున్నాను, ఇది కూడా అయిపోయింది అనమాట. ఈ రెండు కాంబినేషన్ అయితే సూపర్గా ఉండింది ఫ్రెండ్స్. ఇదైతే మా అమ్మ అయితే నేర్పించింది నాకైతే, మా అమ్మ దగ్గర అయితే నేర్చుకున్నాను నేను. మా చిన్నప్పుడు మా అమ్మ అయితే చేసి పెట్టేది మాకు. చాలా బాగుండేది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు పిల్లలందరూ ఇవన్నీ చూస్తుంటే విచిత్రంగా చూస్తున్నారండి, ఎందుకంటే అప్పుడు రోజుల్లో ఎలా పెంచారో ఏంటో. పెద్దోళ్ళు మటుకి చాలా గ్రేట్ అండి. ఇంక ఇప్పుడు పిల్లలైతే మాకు అదొద్దు, మాకు ఇది వద్దు అని అంటూ ఉంటారు. కాకపోతే మనమైతే అప్పుడప్పుడు చేసి అయితే ఇలాంటివి అయితే పెడతా ఉండాలి మన పిల్లలకి. ఈరోజు అయితే నేనైతే ఇలా చేసుకున్నానండి. ఇప్పుడైతే మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది కదా ఫ్రెండ్స్. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను అయితే సపోర్ట్ చేయండి. బాయ్.